మిడిల్ ఈస్ట్లో ఉండే కంట్రీస్లో ఆయిల్ రిజర్వ్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ భూమి మీద ఉన్న లార్జెస్ట్ ఆయిల్ రిజర్వ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. 150 ఇయర్స్ క్రితం బతకడానికి కష్టంగా కనీసం తాగడానికి నీరు కూడా దొరకని దేశాలు ఇవి. కానీ ఆయిల్ రిజర్వ్స్ ఒక్కటి ఆ దేశాల రూపురేఖలనే మార్చేసింది. ప్రపంచంలో ఇన్ని దేశాలు ఉన్నా ఎందుకని మిడిల్ ఈస్ట్ కంట్రీస్లోనే ఎక్కువ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి? ఈ కథ దాదాపు 10 కోట్ల సంవత్సరాల క్రితం మొదలైంది. ఈ అరబ్ కంట్రీస్ ప్రాంతాలు అప్పట్లో ఎడారులు కాదు. ఇది చిన్న సముద్రాలతో, మైక్రో ప్లాంక్టన్ లైఫ్తో, అంటే చాలా చిన్న క్రిమికీటకాలతో, కోరల్ రీవ్స్తో, సముద్రంలో లక్షల కోట్ల జంతువులతో ఉండేది. చనిపోయిన ఆ జీవులన్నీ సీబెడ్ అంటే సముద్రం మట్టంలో కలిసిపోయాయి. లక్షల సంవత్సరాల కాలంలో సీబెడ్ పైన లేయర్స్ అన్ని థిక్గా ఫామ్ అయ్యి ఈ ఫాజిల్స్ అన్నిటినీ ఇంకా లోపల లేయర్స్కి తెచ్చేశాయి. అయితే చాలా మంది ఏమనుకుంటారంటే నేల లోపల ఉన్న హీట్ అండ్ ప్రెజర్స్ కారణంగా ఇన్ని లక్షల సంవత్సరాల కాలంలో ఆ ఫాజిల్స్ అన్ని క్రూడ్ ఆయిల్గా మారాయి అని అనుకుంటారు. అది నిజమే, కానీ క్రూడ్ ఆయిల్ ఫార్మింగ్కి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఇండియా, ఆఫ్రికా ఇంకా చాలా చోట్ల ఎందుకు క్రూడ్ ఆయిల్ లేదు, ఎక్కువగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లోనే ఎందుకుంది? దానికి కారణం అరబ్లో ఉండే రాక్స్ అండ్ స్టేబుల్ కండిషన్స్. సాధారణంగా ఇలా క్రూడ్ ఆయిల్ ఫామ్ అవ్వాలంటే 3 టైప్స్ ఆఫ్ రాక్స్ కావాలి. ఒకటి సోర్స్ రాక్. ఇది చనిపోయిన యానిమల్స్ యొక్క ఫాజిల్స్ ఉండే రాక్. ఈ రాక్ ఆల్మోస్ట్ 70% కన్నా ఎక్కువ ఫాజిల్స్ తోనే నిండి ఉండాలి. తరువాత రిజర్వాయర్ రాక్. ఫాజిల్స్ అన్ని క్రూడ్ ఆయిల్ లాగా మారాక ఈ రిజర్వాయర్ రాక్ ఆయిల్ ని హోల్డ్ చేసేలాగా ఉండాలి. వీటికి sand stone and lime stone rocks అయితే పర్ఫెక్ట్. ఇక లాస్ట్ కి క్యాప్ రాక్. ఇది ఎంటైర్ ఆయిల్ రిజర్వాయర్ ని సీల్ చేసే రాక్. సాధారణంగా క్యాప్ రాక్స్ సాల్ట్ లేదా షెల్ లేయర్ రాక్స్ తో ఉంటాయి. ఆ కాలంలో అరబ్లో టీథేస్ సీ ఉండేది కాబట్టి ఆ ప్రాంతం అండర్ గ్రౌండ్ అంతా సాల్ట్ లేయర్స్ తో క్యాప్ రాక్ తో నిండి ఉండేది. ఇది ఆయిల్ ఫార్మేషన్ కి, స్టోరేజ్ కి చాలా అడ్వాంటేజ్. ఒకవేళ ఈ రాక్స్ లేకపోతే ఆయిల్ స్టేబుల్ గా ఉండకుండా లీక్ అవటం లేదా ఆయిల్ పూర్తిగా ఫామ్ అవ్వకుండానే ఆ మెటీరియల్ లీక్ అయ్యి వేస్ట్ అవటం జరిగేది. ఇలా ఈ రేర్ కాంబినేషన్స్ తో ఇన్ని ఫ్యాక్టర్స్ కలిసినప్పుడు ఇన్ని లక్షల సంవత్సరాలలో ఆయిల్ ట్రాప్ అయ్యి లీక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఫామ్ అయింది. అండ్ మెయిన్గా heat and pressures oil form అయ్యే ప్లేస్లు పర్ఫెక్ట్గా ఉండాలి. హీట్ ఎక్కువైతే ఆయిల్ కాస్త గ్యాస్గా మారుతుంది. ప్రెషర్ లేకపోతే అసలు ఆయిలే ఫామ్ అవ్వదు. అరబ్ ప్రాంతం అండర్ గ్రౌండ్ రాక్స్లో 60 to 120 degrees temperature ఉంటుంది. ఇది ఆయిల్ ఫార్మేషన్కి పర్ఫెక్ట్. ఇలాంటి పర్ఫెక్ట్ కండిషన్స్ ఎర్త్ పైన అన్ని చోట్ల ఉండవు. కొన్ని చోట్లలో రిజర్వాయర్ రాకున్నా దాన్ని సీల్ చేసే క్యాప్ రాక్ లేకపోవటం వల్ల ఆయిల్ స్టేబుల్గా ఉండదు. ఇంకొన్ని చోట్ల ప్లేట్ టెక్టానిక్స్ యాక్టివిటీ వల్ల ఫామ్ అయిన ఆయిల్ వృధా అయిపోతుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. మన ఎర్త్ ఓవర్ లేయర్ అనేది ఈ విధంగా వివిధ భాగాలతో ఉంటుంది. వీటిని ప్లేట్ టెక్టానిక్స్ అని అంటారు. ఇవి ఎవ్రీ ఇయర్ 1 సెంటీమీటర్స్ నుంచి 12 సెంటీమీటర్స్ వరకు మూవ్ అవుతూ ఉంటాయి. అలా ఇవి నిరంతరంగా చాలా స్లోగా మూవ్ అవుతూనే ఉంటాయి. రెండు టెక్టానిక్ ప్లేట్లు ఢీకొనటం వల్లే ఎర్త్ క్వేక్స్ వస్తాయి. ఆయిల్ ఉన్న ప్రాంతంలో ఈ మూమెంట్ అండ్ ఎర్త్ క్వేక్ వల్ల ఆయిల్ లీక్ అవటం లేదా డిస్ట్రాయ్ అవటం జరుగుతాయి. ఒకవేళ ఆయిల్ ఫార్మేషన్కి దగ్గరలో వాల్కనో యాక్టివిటీ జరిగితే ఆ ఆయిల్ అంతా బర్న్ అయిపోతుంది. అండ్ ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ తగిలినా ఆయిల్ బర్న్ అవుతుంది. ఇలాంటి అన్ని రీజన్స్ వల్ల ఇండియా, జపాన్, సౌత్ అమెరికా ఇంకా చాలా ప్లేస్లో ఆయిల్ ఫామ్ అవ్వలేదు. అండ్ ఇన్ కేస్ ఫామ్ అయినా అది ఇన్ని లక్షల సంవత్సరాల్లో వేస్ట్ అయిపోయి ఉంటుంది. కానీ మిరాకిల్గా అరేబియన్ ప్లేట్ మాత్రం ఇన్ని లక్షల సంవత్సరాల్లో స్టేబుల్గానే ఉంది. ఎటువంటి large earthquake and volcano activity జరగలేదు. అంటే కోట్ల సంవత్సరాల క్రితం అరేబియన్ ప్లేట్ ఆఫ్రికా నుండి విడిపోయి ఏషియాలో కలవటం అండ్ సేమ్ టైం ఒక ఐలాండ్ లాగా ఉండే ఇండియన్ ప్లేట్ ఏషియాలో మెర్జ్ అవ్వటంతో అరేబియన్ ప్రాంతంలో స్మాల్ లేయర్ ల్యాండ్ ఇంక్రీజ్ అయింది. అంటే అరేబియన్ ల్యాండ్ హైట్ కొద్దిగా పెరిగింది. దీంతో అక్కడ ఉండే టెతీసీ కాస్త వెళ్ళి ఆ ప్రాంతంలోని ల్యాండ్ ఏరియా అంతా డెజర్ట్ లాగా మారింది. ఇంకా ఇలా డెజర్ట్ లా ఉండటం ఇంకో అడ్వాంటేజ్. ఐస్ మౌంటైన్ లాగా ఉన్న లేదా ఫారెస్ట్ లాగా ఉన్న రైన్స్ ఎక్కువ కురిసేవి. ఆ వాటర్ వల్ల అప్పర్ లేయర్స్ అన్ని ఆయిల్ ఫార్మేషన్కి అనుకూలించేవి కాదు. సౌదీ అరేబియాలో గబార్ ఆయిల్ ఫీల్డ్ ఉంటుంది. ఇది వరల్డ్లోనే లార్జెస్ట్ సింగిల్ ఆయిల్ రిజర్వ్స్. దాదాపు ఇది 280 కిలోమీటర్ల ప్రాంతంలో 8400 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియాలో ఉంటుంది. అంటే రఫ్గా హైదరాబాద్ లాంటి 14 సిటీస్ కలిపితే ఎంత ఏరియా అవుతుందో అంత ఏరియా. సౌదీలోనే కాదు, Iraq, Kuwait, Qatar, Arab Emirates ఇంకా మరికొన్ని కంట్రీస్లో ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి. మొత్తం వరల్డ్లో 50% ఆయిల్ కేవలం మిడిల్ ఈస్ట్ కంట్రీస్లోనే ఉన్నాయి. అయితే 1930s వరకు ఎడారులతో కరువులో ఉన్న అరబ్ కంట్రీస్ ఆయిల్ డిస్కవరీ వల్ల ఎంతో రిచ్ అయ్యాయి. మొదటగా 1908వ సంవత్సరంలో బ్రిటిష్ జియాలజిస్ట్ అయిన జార్జ్ బెర్నాల్డ్ రెనాల్డే పర్షియా అంటే ప్రెజెంట్ ఇరాన్లో ఆయిల్ డిస్కవర్ చేశారు. ఇక మెల్లగా వరల్డ్ ఆయిల్ కంపెనీస్ కళ్ళు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ పై పడ్డాయి. స్టాండర్డ్ ఆయిల్ ఆఫ్ కాలిఫోర్నియా మరియు బ్రిటిష్ పెట్రోలియం అనే కంపెనీస్ ఆ ఆయిల్ రిసోర్సెస్ అన్నింటిపై కంట్రోల్ తీసుకున్నాయి. ఇవి మిడిల్ ఈస్ట్ కంపెనీస్ కాదు, ఫారెన్ కంపెనీస్. ఈ కంపెనీస్ ఆయిల్ని దోచుకొని అరబ్ రూరల్స్కి చాలా తక్కువ డబ్బు ఇచ్చేవారు. అసలు అరబ్ వాళ్ళు ఎంత విలువైనది ఇస్తున్నారో వాళ్ళకి చాలా సంవత్సరాలుగా తెలియదు. ఇలా foreign oil companies, drilling companies, foreign banks అన్ని ప్రాఫిట్తో ఉన్నాయి. కానీ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఇంకా పేదరికంలోనే ఉన్నాయి. తరువాత జనరేషన్లో లీడర్స్ ఎడ్యుకేట్ అయ్యారు, నేషనలిస్ట్గా ఆలోచించారు. వాళ్ళ కంట్రీలోని ఆయిల్ని ఫారెన్ కంపెనీస్కి కంట్రోల్ చేయటం కాదు, తామే కంట్రోల్ చేయాలి అని భావించారు. 1960 ఇయర్లో Saudi Arabia, Kuwait, Iran, Iraq, Venezuela 5 countries కలిపి OPEC ని ఫామ్ చేశాయి. OPEC అంటే Organisation for Petroleum Exporting Countries. వాళ్ళ మిషన్ సింపుల్, వాళ్ళ ఆయిల్ని వాళ్ళే కంట్రోల్ చేసి ప్రైజెస్ ని కూడా వాళ్ళే డిసైడ్ చేయాలి. అలా Arab countries first time western countries కి పోటీగా నిలబడ్డాయి. ఇక తర్వాత ఏమైందో మనం చూస్తూనే ఉన్నాం. వేల నుండి లక్షల కోట్ల డబ్బు కొన్ని సంవత్సరాల్లోనే అరబ్ కంట్రీస్ భారీ వెల్త్ తో రిచ్ కంట్రీస్ అయ్యాయి. ఎన్నో artificial cities, skyscrapers, armies ఇలా చాలా డెవలప్ చేశాయి. ఎడ్యుకేషన్, లగ్జరీ, టెక్నాలజీని పెంచుకున్నాయి. ఆయిల్ వల్ల వెల్త్ అండ్ డెవలప్మెంటే కాదు, జియోపాలిటికల్ గేమ్స్ మరియు యుద్ధాలు కూడా జరిగాయి. యుఎస్ఏ అండ్ సౌదీ అరేబియా మధ్య ఎనర్జీ సెక్యూరిటీ డీల్ కుదిరింది. ఇరాన్ ఇరాక్ వార్ Gulf war ఇంకా మరెన్నో చిన్న యుద్ధాలకి ఆయిల్ దారితీసింది. ఈ యుద్ధాలకి వాటర్ అండ్ టెరిటరీతో పాటు ఆయిల్ మేజర్ రీజన్. ఎవరైతే ఆయిల్ని కంట్రోల్ చేస్తారో వాళ్ళు ఎనర్జీని కంట్రోల్ చేసినట్టే. ఎనర్జీని కంట్రోల్ చేస్తే వరల్డ్ని కంట్రోల్ చేసినట్టే. అయితే ఫ్యూచర్లో ఆయిల్ డిమాండ్ ఎలాగో తగ్గుతుంది. ఎందుకంటే వరల్డ్లో ఆయిల్ కన్నా రెన్యూవబుల్ ఎనర్జీపై నడిచే వెహికల్స్ ఎక్కువగా అవుతాయి. వరల్డ్ అంతా కాలుష్యం లేని గ్రీన్ ఎనర్జీ వైపు చూస్తుంది. సో ఫ్యూచర్లో పెట్రోల్, డీజిల్ వెహికల్స్ కాకుండా కంప్లీట్గా ఎలక్ట్రిక్ వెహికల్సే వస్తాయి. ఇలా జరిగితే ఆయిల్ పై డిపెండ్ అయిన కంట్రీస్కి గట్టి దెబ్బ తగిలినట్టే. అయితే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ వాటికి కూడా ప్రిపేర్ అయ్యే ఉన్నాయి. ఎందుకంటే ఆ కంట్రీస్ టూరిజంపై ఎక్కువగా ఫోకస్ పెట్టాయి. ఎన్నో ఆర్టిఫిషియల్ ఐలాండ్స్, స్కై స్క్రాపర్స్, చాలా ఫ్యూచరిస్ట్ టెక్నాలజీస్తో ఉండే సిటీస్ని నిర్మిస్తున్నాయి. ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి మంచి పాలసీని తీసుకొస్తున్నాయి. ఇంకొన్ని కంట్రీస్ నాలెడ్జ్ బేస్డ్ ఎకనామీస్గా మారుతున్నాయి. అంటే టెక్నాలజీని డెవలప్ చేయటం, ఇతర కంట్రీస్కి ఫైనాన్స్ ఇవ్వటం, రెన్యూవబుల్ ఎనర్జీని డెవలప్ చేయటం, ఇలా ఆయిల్ డిపెండెన్సీని తగ్గించుకుంటున్నాయి. ఇన్ని ఇయర్స్ వరల్డ్ని రూల్ చేసిన ఈ బ్లాక్ గోల్డ్ ఫ్యూచర్లో ఎలా మారిపోతుందో చూడాలి. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. సో వీడియోకి ఒక లైక్ కానీ కమెంట్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో కూడా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.